ఓకే అండి, మొత్తానికి అయితే కోటప్పకొండ పై అవుట్లెట్ అండి ఇది. అంతా పైన ఎట్లుంటుందో ఫస్ట్ అవుట్లుక్ ఇది చూడండి. ఇదండి స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇలా ఒకటి ఉండింది. అయితే కోటప్పకొండకి 2 ఎంట్రన్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్, తర్వాత నెక్స్ట్ ఎంట్రన్స్ అంటే పైకి వెహికల్ వెళ్ళాలంటే ఇంకో ఎంట్రన్స్ ఉంది, దాన్ని చూపిస్తా చూడండి. ఓకే అండి, ఇదైతే పైకి వెళ్ళడానికి కోటప్పకొండ వెళ్ళడానికి పై రూట్ ఇది. అంటే వెహికల్ కానీ వెహికల్స్ వెళ్ళడానికి బస్సెస్, బైక్స్, ఇంకా కార్లు ఎక్సెట్రా అలాంటివన్నీ వెళ్ళడానికి ఇది ఫస్ట్ ఎంట్రన్స్. అయితే ఫస్ట్ ఇక్కడికి వెళ్ళంగానే టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకుంటే పైకి వెళ్ళడానికి ఎంట్రన్స్ మనకి దొరుకుతుంది. ఒక టికెట్ తీసుకోవాలి ఫస్ట్ పైకి వెళ్ళడానికి, ఎంట్రన్స్ టికెట్. ఓకే అండి, మనం టికెట్ అయితే తీసుకున్నాం, ఇంక పైకి వెళ్దాం. పట్టుకో.
ఇంకా చిన్నగా అయితే బయలుదేరుతున్నాం పైకి. ఇంకా మొక్కలు కానీ చాలా బాగున్నాయి ఏడైతే. కొంచెం కావాలి ఇంటి పక్క చుట్టూర్లో.
ఓకే అండి, మొత్తం ఇది ఈ విధంగా కొండ మొత్తం గ్రీన్గా నాకు వస్తే ఎండ పడబోతుంది, పోయింది.
పోయినసారి వచ్చినప్పుడు కోతి చూసాయి.
పోయినసారి అండి మేము ఇలా వచ్చినప్పుడు ఒకసారి బండి మీద మజా బాటిల్ పెట్టి ఉన్నాం. ఆ పార్క్ చూద్దామని చెప్పి వెళ్తే అక్కడ కోతులు ఉన్నాయి. ఆ కోతి వచ్చి ఆ బాటిల్ ఎత్తుకెళ్ళి దాన్ని మూత తీసి అలా తాగిందండి మొత్తం.
ఆ వీడియో పెట్టినవా? డిలీట్ అయ్యా.
ఆ వీడియోలు డిలీట్ అయినాయి, అది పెడదాం అనుకుంటే అప్పుడు కుదరలే. మొత్తంగా ఇది ఈ రకంగా రంగురంగుల పువ్వులతోటి చూడండి, ఒక్కొక్క స్టాచ్యూ చూడండి. ఈ యొక్క అంటే వీళ్ళ పేర్లు నాకు తెలీదు, వాళ్ళ పేర్లు మీకు తెలిస్తే, ఆ స్టాచ్యూ ఒక పేర్లు మీకు తెలిస్తే చెప్పండి.
పోయేటప్పుడు పెట్రోల్ ఖర్చు, కింద పోయేటప్పుడు ఉందా?
చూపి. అయితే అండి పోయేటప్పుడు ఒక హాఫ్ లీటర్ పెట్రోల్ ఖర్చు ఏంటంటే వచ్చేటప్పుడు కొంచెం కూడా ఖర్చు కాదు. ఎందుకంటే మొత్తం యాడ్ వాళ్ళు ఉండిద్ది, నేరోగా ఉండిద్ది. బండిని మనం జస్ట్ బ్రేక్స్ కంట్రోల్ చేసుకుంటూ కిందకి వచ్చేయవచ్చు. రేస్ చెప్పని లేదు, బండి స్టార్ట్ చేయకపోయినా కానీ డైరెక్ట్ కింద దాకా వెళ్తుంది బండి. అంటే ఫస్ట్ పైకి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది తప్ప ఇంకేముండదు. అయితే ఎక్కువ కర్వ్స్ ఉంటాయండి, ఎక్కువ టర్నింగ్స్ ఉన్నాయి. కోటకొండ వెళ్ళేటప్పుడు బాగా ఫుల్ టర్నింగ్స్ ఉంటాయి, ఆండ్ర కొట్టుకోవాలి. ఆ విధంగా ఆండ్ర కొట్టకపోతే బైకులు కానీ కార్లు కానీ అడ్డం వస్తాయి. అయితే బండి సెకండ్ గేర్లో వేసుకొని మినిమం 30 స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే సేఫ్గా వెళ్ళవచ్చు పైకి. ఓం నమో భగవతే.
అయితే అండి మొత్తానికి అయితే నియర్లీ కింద నుంచి పైకి ఒక 5 కిలోమీటర్స్ ఎంత ఉందంట, 7 కిలోమీటర్స్ ఉంది. ఆ మైల్ రేట్ చూపిస్తా చూడండి. ఇంకా వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి పైకి, ఇంకా చాలా దూరం.
ఏ బొమ్మలు రావింది.
వస్తాయి వస్తాయి వస్తాయి. ఆపం మొత్తం కవర్ చేయబోతుంది. తెలుగు గట్టి పెట్టుకో. 2 కిలోమీటర్స్ ఇంకా దేవస్థానానికి 2 కిలోమీటర్లు ఉందంటండి. నియర్లీ కింద చూడాలి.
ఈ చెట్లు కొట్టే బొమ్మ
చెట్లు కొట్టేయకూడదమ్మా, అదొక స్టాచ్యూ. ఆ దేవుడి పేరు చెప్పండి, మాకు తెలియదు. ఆ దేవుడి పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ గాడ్, ఆ గాడ్. ఈ కోతులు ఇప్పుడు కింద చూడండి, కోతులు అయితే నడు రోడ్డు మీద సాహసాలు చేస్తాయి. వచ్చే జనాలు మీద ఎగబడతాయి ఏమో కొంప చేసి.
మా మీద ఏ
ఎక్కడండి అంతకుముందు అదిగో ఇది ఒక పార్క్. అయితే అంతా బాగా పీస్ఫుల్గా నేచర్, మంచి నేచర్తో కృష్ణుడు పాము పడగమైన ఒక సరస్సులో ఉండు కోలేట్లో. ఇటు పక్క వనవిహారి అంటే, వనవిహారి అంటే లోనికి కొండల్లోకి వెళ్ళటానికి ఒక ట్రైన్ కూడా ఉంది అక్కడ. ఆ ట్రైన్
పోదమా?
ఇప్పుడు కాదు, వాళ్ళకి ఎప్పుడో ఓపెనింగ్ అప్పుడు. పుష్పవాహనం బాగుంది, పుష్పవాహనం ఉందంటండి. నాది ఏడుంది ఏం కథ.
అన్ని రంగులు రంగులు చెట్లు.
అన్ని కాటిక పూల చెట్లు అండి. కాటిక పూల చెట్లు అన్ని రకాలు వేశారు ఇక్కడ. ఇప్పుడు నేను మూడోసారి రావటం. ఒకసారి ఏమో మా అక్కయ్య తోటి, రెండోసారి మా పెళ్ళైన కొత్తలో నేను బుజ్జి వెళ్ళామండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు. మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మన సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళ కోరిక మేరకు మీ దగ్గరలోనే కోటప్పకొండ ఉంటున్నారు కదా, చూపించమంటే నేను తప్పకుండా చూపిస్తానని చెప్పాను. అంతకుముందు కామెంట్ చేశాను. ఇప్పటికైతే కుదిరింది ప్రస్తుతానికి, అందుకే వీడియోస్ రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. అట్ లాస్ట్కి అయితే ఇంకా నీరు దగ్గరికి అయితే వచ్చేసామండి. కొండ దగ్గరికి అయితే కొండ పైకి వచ్చేసాము. ఫస్ట్ కొండ పైకి రాగానే ఫస్ట్ కనబచ్చే స్టాచ్యూ అయితే వినాయకుడు. There is వినాయకుడు.
మీకు వినాయకుడిని క్లారిటీ చూపించాలంటే ఫస్ట్ వినాయకుడి విగ్రహం ఉండిద్ది. ఆ తర్వాత ఇది ఆ దేవుడి పేరు తెలిస్తే కామెంట్ చేయండి, ఆయన పేరు మాకు తెలియదు. ఎవరు ఆయన? ఆ దేవుడి పేరు తెలిస్తే కామెంట్ చేయండి, మాకు తెలియదు. బాగానే ఉంది
గవర్నమెంట్ నాకు ఇచ్చింది ఇది
అనుకుంటా, నేను కూడా నాకు తెలియదు. అయితే అండి ఈ యొక్క కోటకొండ స్టోరీ ఉంటుంది కదా, ఆ స్టోరీ నాకు అంతగా తెలియదు. మీలో ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అయితే కోటప్పకొండ పైకి వచ్చేసాం. ఇక్కడ అక్కడ కొంచెం దూరంలో ఒక ఫుడ్ కోర్ట్ ఉంది, కనబడుతుందా? అక్కడ దగ్గరలో ఒక ఫుడ్ కోర్టు, దాని పక్కన ఒక బొమ్మల షాప్ ఉంది.
నంది
బుజ్జి అయితే లగెత్తుకుంటూ వస్తుంది పాపం.
నడవలేపా కొండమే
అంటే గుడికి ఎదురుగా ఒక నందీశ్వరుడి విగ్రహం ఉంది.
నంది చెవులో ఏదన్నా కోరుకుంటాను కానీ నాకు చెవు అందదా.
ఇదండి పైకి గుడికి ఎంట్రన్స్. ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం.
చెప్పాలా?
ఆహా, దొరలాలి.
కోతులు
ఇక్కడ కోతులు అయితే గుళ్ళు వచ్చాక ఉన్నాయి. అక్కడ శివలింగం ఉంది, శివుడు ఉన్నాడు.
శివుడు అన్న
ఆయన పైన ఇంకో గుడి ఉందండి. ఆ గుడికి అయితే మనం ఎక్కలేము ప్రస్తుతం, ఏడికి ఎక్కడానికి కష్టం అవుతుంది.
పైన నా గుడికి ఎక్కాలంటే దారి ఇటు
ఇదండి సంగతి. అయితే గుళ్ళకి వెళ్ళేస్తారా వెళ్ళలేవరు. అయితే బయట సైడ్ నుంచి అవుట్లుక్ అయితే ఇదే అండి. గుళ్ళోకి అయితే ప్రస్తుతానికి ఎంట్రన్స్ లేదు, లేకుంటే గుళ్ళకి వెళ్ళే చూపించాను. పాపం బుజ్జి అయితే ఎక్కలేక అల్లాడుతుంది. టోటల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. పచ్చటి చెట్లతో కొండంతా అల్లుకుపోయి చూడటానికి లోకాలి అయితే మేరలెస్గా ఉంది, మేరలెస్ అండ్ ఎక్స్ట్రాడనరీగా ఉంది.
షాప్ అవి పైకి ఎక్కలేవు మనము.
అయితే పైకి కూడా ఎంట్రన్స్ ఉంది. ప్రస్తుతానికి అయితే మేము ఎక్కలేమండి ఇంకా. టోటల్ ఓకే అండి. Subscriber కోరిక మేరకు, ఒకరి కోరిక మేరకు అయితే నేను కోటప్పకొండ కూడా చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
రిటర్న్ వెళ్తున్నా, రిటర్న్ వెళ్తున్నా,
అది అంటే వీడియో తీయమని చెప్పారు కదా వాళ్ళకి, వాళ్ళు మీ అంటే మీరు అడిగినట్టు నేను చేశాను. నేను అడిగింది మీరు చేయాలి కాబట్టి మీరు తప్పకుండా ఒకళ్ళన్నా సబ్స్క్రైబ్ చేయించండి మీ ఫ్రెండ్స్లో ఎవరో ఒకరితోటైనా. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకా కిందకి మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నాం.
రిటర్న్ లగేస్తున్నాం.
నేను తెచ్చిన పొట్టేల పిల్లలు పాపం ఈ ఆకలితో ఉన్నాయి. వచ్చేటప్పుడు ఏమో గడ్డి గడ్డి వచ్చాను, అది అయిపోయిందంట. మా నాన్న ఫోన్ చేశాడు. ప్రస్తుతం తాత చిల్లరలేవు తాత. మేము ఎప్పుడైనా కానీ ఇక్కడ గుళ్ళకి వచ్చేటప్పుడు ఇంటికాడ నేను దాచిపెట్టిన చిల్లర ఉంటాయి, అవి తీసుకొని వచ్చేవాడిని. ఈసారి మాత్రం మర్చిపోయి వచ్చాను. ఇట్లాగా ఎగ్జిట్ రోడ్, మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతున్నాం మేమైతే.
నంది
ప్రస్తుతం గుళ్ళోకి వెళ్ళలేకపోయాం, ఎందుకంటే అక్కడ ఎంట్రన్స్ లేదనుకోండి. ఈరోజు గుడి క్లోజ్ చేస్తుంది లోనికి. ఈసారి ఎప్పుడైనా తప్పకుండా ట్రై చేయాలి. ఇంకా మా దగ్గరలో ఏం ప్లేస్ మీకు తెలిసినవి ఉంటే కామెంట్ చేయండి. ఆ ప్లేస్లో ఆ నియర్కి ఎప్పుడైనా వెళ్ళామంటే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేసి ఆ వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్లో ఖచ్చితంగా తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో తింతేనండి. ఇంకా కోటప్పకొండ పైకి ఉంది. ఈ తడ ఎప్పుడైనా మా ఫ్రెండ్స్తో, బుజ్జితో కాకుండా మా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు పైకి దాకా వెళ్తాం. ఎందుకంటే బుజ్జితో వచ్చామంటే తను ఎత్తుకొని పైకి వెళ్ళాలంటే చాలా కష్టం.
ఫ్రెండ్స్ ఎత్తుకుందాం.
ఓకే అండి, నేను మీకు ఇంతకు చెప్పాను కదా, పైకి వెళ్ళేటప్పుడే ఫ్యూల్ ఖర్చు అయింది, కిందకి వచ్చేటప్పుడు ఏం ఖర్చు కదని. ఇప్పుడు నేను కిందకి వెళ్తున్నాను. అయితే తాళం ఆపుతా చూడండి, ఉంది కదా. ఇప్పుడు ఇప్పటికే వచ్చా గేర్స్ అన్నీ తీసేస్తాను ఫస్ట్. గేర్స్ అన్నీ తీసేసాను. ఇవి న్యూట్రల్ ఉంది, బండి న్యూట్రల్ ఉంది. సెల్ఫ్ కూడా ఆపేస్తాను, ఇక్కడ చూపి సెల్ఫ్ కూడా ఆపేస్తాను. ఆపేసానండి, క్లచ్ కూడా వదిలేసాను. ఇంకా బండి దాని అందరికి అదే వెళ్ళిపోయింది. ఇది ఇక్కడ
పోయేటప్పుడు ఖర్చు, వచ్చేటప్పుడు ఫ్రీ.
అయితే మనం బైక్ కంట్రోల్ చేసుకుంటా ఉంటే సరిపోయింది. ఈ విధంగా కింద దాకా ఇదే స్పీడ్తో వెళ్ళిపోవచ్చు. నియర్లీ 40 ఈ న్యారోకి ఎంత యాడ్ వాళ్ళు ఉండే కానీ గంటకి 40 కిలోమీటర్ల వేగంతో బండి మన వెళ్తుంది. టర్నింగ్స్లో బండి స్లో చేసుకొని జాగ్రత్తగా వెళ్తే కిందకి సేఫ్గా రీచ్ అవ్వచ్చు.
ఇక్కడ చిన్న టర్నింగ్ కూడా మనం బండి లాగలేకపోయింది. ఇంకొంచెం ఇక్కడ కొంచెం ప్లేన్గా ఉందండి, అందుకని బండి కదలలేకపోతుంది. మళ్ళీ కిందకి నేర వస్తుంది, జయ్యని దోసపోయింది. 31, 33, 35 స్పీడ్ పెంచుతుంది. 38, ఇక్కడ చూడండి స్పీడ్ కనబడుతుంది. 41, 42, 44. ఇంకా చాలండి, టర్నింగ్ వచ్చింది. టర్నింగ్లో స్లో అవ్వాలి, జయ్యని స్లో అవ్వాలి.
ఏ బండి అయినా అంతేనా?
ఏ బండి అంతే, కమ్మగా అయితే. అదే లవర్స్ కూడా మంచి పిక్నిక్ ప్లేస్ అండి ఇది. కమ్మ ముచ్చట్లు పెట్టుకోవచ్చు. అయితే పైకి చివరికి పైకి వెళ్ళి కింద కూడా వచ్చేసామండి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. కింద అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.